హాయ్ అండి. ఇక్కడ చూడండి మల్బరీ ఆహ్, ప్లాంట్ ఇది. సో, మల్బరీలో కొంచెం చిన్న చిన్న ప పిందెలు వచ్చినాయి. సో, అందుకనే ఆ కొమ్మ వదిలేసి ఇవతల ఎక్కువ ఆకులు పెద్దగా వచ్చినాయి కదా, అవి దెం కట్ చేస్తున్నా అనమాట. సో, నేను రీసెంట్‌గా చూసిన యూట్యూబ్‌లో ఆహ్, పద్మాంటి అన్ని ఆకులన్నీ తెంపి నీళ్ళలో నానబెట్టి ఆహ్, బెల్లం వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి చెట్లకిస్తే బాగా పెరుగుతుందని చెప్పారు. సో, అట్లా ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా మల్బరీ నుంచి ఆకులు తెంపుతున్నా. నా దగ్గర ఒకటే చెట్టు ఉంది మల్బరీ, చిన్నదే. కానీ నా దగ్గర తక్కువ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది అనుకుంటున్నా. చూడాలి. లాస్ట్ టైం మేము మొన్న వామాకు ఇచ్చిన అనమాట, లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు. సో ఇప్పుడు ఈ మల్బరీ కట్ చేసిన. సో ఈ మల్బరీని నానబెడతా, ఒక టూ డేస్ అట్లా నానబెడితే మంచిగా నానుతుంది. చిన్న బకెట్లో నాకు ఎక్కువ ప్లాంట్స్ లేవు కాబట్టి సరిపోతాయి అనుకుంటున్నా. సో చూడాలి ఎట్లా ఉంటుందో అని. సో ఈల్డ్ అయితే బాగా వస్తుందండి. లాస్ట్ టైం నేను వామాకు పెట్టిన, వామాకు నీళ్ళు పోసినా కదా, దాని నుంచి అయితే బాగానే వచ్చినాయి ఈల్డ్. సో ఇప్పుడు ఇది కూడా బాగా వస్తుంది అనుకుంటున్నా. సో చూడాలి, మంచిగా వస్తున్నాయి. సో ఎక్కువ నానబెట్టకుండా, అంటే ఎక్కువ నీళ్ళు పోయకుండా కొంచెం నీళ్ళలోనే నానబెట్టేస్తే బాగా పెరుగుతుందని. సో ఇక్కడ చూడండి కాకరకాయ చెట్టు ఈ సైజులో ఉన్నప్పుడే తెంపేసుకుంటున్నాను నేను యాక్చువల్గా, ఎందుకంటే సైజు ఎందుకో పెరుగుతలేదు పెద్దగా, ఈ సైజే వస్తున్నాయి. సో ఇగో ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ముదిరిపోతే ఏమో ఎక్కువ సైజు పెట్టకుండా, ఎందుకంటే పాట్ నాది చిన్న సైజ్ పాట్, బట్ అందుకనే సైజ్ పెరుగుతలేదు. ఆ పాట్ని గురించి మరి ఏంటో తెలియట్లేదు కానీ సైజ్ అయితే పెరుగుతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి వచ్చింది, చూపిస్తా మీకు. అనేది సైజ్ ఏం పెరగలేదు, చిన్నగానే ఉంది కానీ పండిపోయింది. ఇగో చూడండి ఇక్కడ సైజు చిన్నగా ఉంది కానీ ఎట్లా పండిపోయింది చూడండి ఎంత తొందరగా. సో అందుకనే చిన్నగా ఉన్నప్పుడే తెంపేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా పెరుగుతుంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొక నెక్స్ట్ టైం తెంపుదాం, ఇది కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది ఇంకా. సో ఇక్కడ చూడండి బటర్ఫ్లైస్ వస్తున్నాయి మంచిగా టెర్రస్ మీదకి, న్యాచురల్ పాలి పాలినేటర్స్ ఇవి. సో బంతి పూలు కూడా పెట్టినా నేను అక్కడక్కడ, బంతి పూల కోసం అట్లా వాటి కోసం వస్తున్నాయి. ఇక్కడ నాకు బీన్స్ ఉంది. సో చాలా హ్యాపీగా ఉంది ఇట్లా చూడడానికి. Next update.